గ్రంథం నలభైవ అధ్యాయం. మనము చెరలోనికి వచ్చిన ఇరువది ఐదవ సంవత్సరము మొదటి నెల పదియవ దినమున, అనగా పట్టణము కొల్లపోయిన పదునాలుగవ సంవత్సరమున, ఆ దినముననే యెహోవా హస్తము నా మీదికి రాగా ఆయన నన్ను పట్టణమునకు తోడుకొని పోయెను. దేవుని దర్శన వశుడనైన నన్ను ఇశ్రాయేలీయుల దేశములోనికి తోడుకొని వచ్చి మిగుల ఉన్నతమైన పర్వతము మీద ఉంచెను. దానిపైన దక్షిణపు తట్టున పట్టణము వంటి దొకటి నాకు నాకు అగుపడెను. అక్కడికి ఆయన నన్ను తోడుకొని రాగా ఒక మనుష్యుడుండెను. ఆయన మెరయుచున్న ఇత్తడి వలె కనబడెను. దారమును కొలకర్రయు చేత పట్టుకొని ద్వారములలో ఆయన నిలువబడి ఉండెను. ఆ మనుష్యుడు నాతో ఇట్లనెను, నరపుత్రుడా, నేను నీకు చూపుచున్న వాటినన్నిటినీ కనులారా చూచి చెవులారా విని మనస్సులో ఉంచుకొనుము. నేను వాటిని నీకు చూపుటకై నీవి నీవిచ్చటికి తేబడితివి. నీకు కనబడు వాటినన్నిటినీ ఇశ్రాయేలీయులకు తెలియజేయుము. నేను చూడగా నలుదిశలా మందిరము చుట్టూ ప్రాకారముండెను. మరియు ఆ మనుష్యుని చేతిలో ఆరు మూరల కొలకర్ర ఉండెను. ప్రతి మూర మూరెడు బెత్తెడు నిడివి గలది. ఆయన ఆ కర్ర ఆ కట్టడమును ఆయన ఆ కట్టడమును కొలువగా దాని వెడల్పును దాని ఎత్తును బారన్నర తేలెను. అతడు తూర్పు తట్టుననున్న గుమ్మమునకు వచ్చి దాని సోపానముల మీదికెక్కి గుమ్మపు గడపను కొలువగా దాని వెడల్పు, అనగా మొదటి గడప వెడల్పు బారన్నర తేలెను. మరియు కావలి గది నిడివియు వెడల్పును బారన్నర. కావలి గదులకు మధ్య ఐదేసి మూరల ఎడముండెను. గుమ్మము యొక్క ద్వారపు ప్రక్కకును మందిరమునకు బారన్నర ఎడము. గుమ్మపు ద్వారమునకును మందిరమునకును మధ్య కొలవగా బారన్నర తేలెను. గుమ్మపు ద్వారము కొలవగా అది ఎనిమిది మూరలై ఉండెను. దాని స్తంభములు రెండేసి మూరలు. అవి గుమ్మపు ద్వారము మందిరపు దిక్కుగా చూచుచుండెను. తూర్పు గుమ్మపు ద్వారము యొక్క కావలి గదులు ఇటు మూడును అటు మూడును ఉండెను. మూడు గదులకు కొలత యొక్కటే. మరియు రెండు ప్రక్కలనున్న స్తంభములకు కొలత యొక్కటే. ఆయా గుమ్మముల వాకిండ్లు కొలవగా వాటి వెడల్పు పది మూరలును నిడివి పది మూరలును తేలెను. కావలి గదుల ముందర కావలి గదుల ముందర మూరెడు ఎత్తుగల గోడ ఇరు ప్రక్కల నుండెను. ఆ ప్రక్కను ఈ ప్రక్కను మూరెడు ఎత్తుగల గోడ ఉండెను. గదులైతే ఇరు ప్రక్కలను ఆరు మూరలు ఎత్తుగలవి. ఒక గది కప్పు నుండి రెండవ దాని కప్పు వరకు గుమ్మమును కొలువగా ఇరువది ఐదు మూరలు వెడల్పు తేలెను. రెండు వాకిండ్ల మధ్య గోడను అదే కొలత.
అరువదేసి మూరలు ఎడముగా ఒక్కొక్క స్తంభము నిలువబెట్టబడెను. గుమ్మము చుట్టూనున్న ఆవరణము స్తంభముల వరకు వ్యాపించెను. మొదటి గుమ్మమునొద్ద నుండి కావ లోపటి గుమ్మపు ద్వారము వరకు యాభది మూరలు. కావలి గదులకును గుమ్మములకు లోపల వాటికి మధ్యగా చుట్టూనున్న గోడలకును ప్రక్క గదులకును కమ్ములు పెట్టబడిన కిటికీలుండెను. గోడలోని స్తంభములకును కిటికీలుండెను. ప్రతి స్తంభము మీదను ఖర్జూరపు చెట్లు రూపింపబడి ఉండెను. అతడు బయటి ఆవరణములోనికి నన్ను తీసుకొని రాగా అచట గదులును చప్టాయు కనబడెను. చప్టా మీద ముప్పది చిన్న గదులు ఏర్పడి ఉండెను. ఈ చప్టా గుమ్మముల వరకుండి వాటి వెడల్పున సాగియుండెను. అది క్రింది చప్టా ఆయెను. క్రింది గుమ్మము మొదలుకొని లోపల ఆవరణము వరకు ఆయన వెడల్పు కొలవగా ఇది తూర్పునను ఉత్తరమునను నూరు మూరలాయెను. మరియు ఉత్తరపు వైపునను ఉత్తరపు వైపున బయటి ఆవరణము చూచుచుండు గుమ్మపు నిడివిని వెడల్పును దాని ఇరుప్రక్కలనున్న మూడేసి కావలి గదులను వాటి స్తంభములను వాటి మధ్య గోడలను అతడు కొలువగా వాటి కొలత మొదటి గుమ్మపు కొలత ప్రకారముగా కనబడెను. అనగా నిడివి యాభది మూరలు, వెడల్పు ఇరవై ఐదు మూరలు కనబడెను. వాటి కిటికీలను వాటి మధ్య గోడలును ఖర్జూరపు మట్టవలె రూపింపబడిన వాటి అలంకారమును తూర్పు ద్వారము యొక్క కొలత ప్రకారముగా కనబడెను. మరియు ఎక్కుటకై ఏడు మెట్లుండెను. ఎదుట నుండి దాని మధ్య గోడలు కనబడుచుండెను. ఉత్తర ద్వారమునకెదురుగా ఒకటియు తూర్పు ద్వారమునకెదురుగా ఒకటియు లోపటి ఆవరణమునకు పోవు రెండు గుమ్మములుండెను. ఈ గుమ్మమునకు ఆ గుమ్మమునకు ఎంతైనది అతడు కొలువగా నూరు మూరల ఎడము కనబడెను. అతడు నన్ను దక్షిణపు తట్టునకు తోడుకొని పోగా దక్షిణపు తట్టున గుమ్మమొకటి కనబడెను. దాని స్తంభములను మధ్య గోడలను కొలువగా అదే కొలత కనబడెను. మరియు వాటికున్నట్లుగా దీనికిని దీని మధ్య గోడకును చుట్టూ కిటికీలుండెను. దాని నిడివి యాభది మూరలు, దాని వెడల్పు ఇరవై ఐదు మూరలు. ఎక్కుటకు ఏడు మెట్లును ఎదురుగా కనబడు మధ్య గోడలును ఉండెను. మరియు దాని స్తంభముల ఇరుప్రక్కలను ఖర్జూరపు చెట్లను పోలిన అలంకారముండెను. లోపటి ఆవరణమునకు దక్షిణపు తట్టున గుమ్మమొకటి ఉండెను. దక్షిణపు తట్టున గుమ్మము నుండి గుమ్మము వరకు ఆయన కొలవగా నూరు మూరలాయెను. అతడు దక్షిణ మార్గమున లోపటి ఆవరణంలోనికి నన్ను త్రోడుకో తోడుకొని పోయి దక్షిణపు గుమ్మమును కొలిచెను. దాని కొలత అదే. మరియు దాని కావలి గదులను స్తంభములను మధ్య గోడలను పై చెప్పిన కొలతలకు సరిపడెను. దానికిని దాని చుట్టూనున్న మధ్య గోడలకును కిటికీలుండెను. దాని నిడివి యాభది మూరలు, దాని వెడల్పు ఇరువది ఐదు మూరలు. చుట్టూ మధ్య గోడల నిడివి ఇరువది ఐదు మూరలు, వెడల్పు ఐదు మూరలు. దాని మధ్య గోడలు బయటి ఆవరణపు తట్టు చూచుచుండెను. దాని స్తంభముల మీద ఖర్జూరపు చెట్లును పోలిన అలంకారముండెను. ఎక్కుటకు ఎనిమిది మెట్లుండెను. తూర్పు తట్టు లోపటి ఆవరణములోనికి నన్ను తోడుకొని పోయి దాని గుమ్మమును ఆయన కొలవగా దాని గుమ్మమును ఆయన కొలవగా పై చెప్పిన కొలత తేలెను. దాని కావలి గదులకును స్తంభములకును మధ్య గోడలకును కొలత అదే. దానికిని దాని చుట్టూనున్న మధ్య గోడకును కిటికీలుండెను. నిడివి యాభది మూరలు, వెడల్పు ఇరువది ఐదు మూరలు. దాని మధ్య గోడలు బయటి ఆవరణము తట్టు చూచుచుండెను. ఈ ప్రక్కను ఆ ప్రక్కను దాని స్తంభముల మీద ఖర్జూరపు చెట్లును పోలిన అలంకారముండెను. ఎక్కుటకు ఎనిమిది మెట్లుండెను. ఉత్తరపు గుమ్మమునకు అతడు నన్ను తోడుకొని పోయి దాని కొలవగా అదే కొలత ఆయెను. దాని కావలి గదులకును స్తంభములకును దాని మధ్య గోడలకును అదే కొలత. దానికిని దానికి దాని చుట్టూనున్న మధ్య గోడలకును కిటికీలుండెను. దాని నిడివి యాభది మూరలు, దాని వెడల్పు ఇరువది ఐదు మూరలు. దాని స్తంభములు బయటి ఆవరణము తట్టు చూచుచుండెను. ఆ స్తంభముల మీద ఈ ప్రక్కను ఆ ప్రక్కను ఖర్జూరపు చెట్లును పోలిన అలంకారముండెను. ఎక్కుటకు ఎనిమిది మెట్లుండెను. గుమ్మముల స్తంభముల యొద్ద వాకిలి గల గదియుండెను. అక్కడ దహనబలి పశువుల మాంసము కడుగుదురు. మరియు గుమ్మపు మంటపములు ఇరుప్రక్కల రెండేసి బల్లలుంచబడెను. వీటి మీద దహనబలి పశువులను, పాప పరిహారార్థ బలి పశువులను, అపరాధ పరిహారార్థ బలి పశువులను వధింపబడును. గుమ్మము యొక్క కావలి వాకిలి దగ్గర గుమ్మము యొక్క వాకిలి దగ్గర ఉత్తరపు దిక్కున మెట్లు ఎక్కు చోటన ఇరు ప్రక్కల రెండేసి బల్లలుండెను. అనగా గుమ్మపు రెండు ప్రక్కల నాలుగేసి బల్లలుండెను. ఇవి పశువులను వధించుటకై ఉంచబడి ఉండెను. దహన బలి పశువులు మొదలగు బలి పశువులను వధించుటకై వినియోగించు ఉపకరణములుంచదగిన ఎనిమిది బల్లలు ఈ తట్టు నాలుగు ఆ తట్టు నాలుగు మెట్ల దగ్గర ఉండెను. అవి మూరెడున్నర నిడివియు మూరెడున్నర వెడల్పును మూరెడు ఎత్తును కలిగి మలిచిన రాతితో చేయబడి ఉండెను. చుట్టూ గోడకు అడుగడుగు పొడవుగల అడుగడుగు పొడవుగల మేకులు నాటబడియుండెను. అర్పణ సంబంధమైన మాంసము బల్లల మీద ఉంచుదురు. లోపటి గుమ్మము బయటి లో బయట లోపటి గుమ్మము బయట లోపటి ఆవరణములో ఉత్తరపు గుమ్మము దగ్గర నుండి దక్షిణముగా చూచునొకటియు తూర్పు గుమ్మము దగ్గర నుండి ఉత్తరముగా చూచునొకటియు రెండు గదులుండెను. అప్పుడతడు నాతో ఇట్లనెను, దక్షిణపు తట్టు చూచు గది మందిరమునకు కావలి వారగు యాజకులది, ఉత్తరపు తట్టు చూచు గది బలిపీఠమునకు కావలి వారగు యాజకులది. వీరు లేవీయులలో సాదోకు సంతతి వారై సేవ చేయుటకై యెహోవా సన్నిధికి వచ్చువారు. అతడు ఆవరణమును కొలవగా నిడివియు వెడల్పును నూరు మూరలై చచ్చౌకముగా ఉండెను. మందిరమునకు ఎదురుగా బలిపీఠముంచబడెను. అతడు మందిరము యొక్క మండపములోనికి నన్ను తోడుకొని వచ్చి మండప స్తంభమును ఒక్కొక్క దానిని కొలవగా అది ఇరువ అది ఇరుమూరల ఐదేసి మూరలుండెను. గుమ్మము ఇరు ఇరుప్రక్కల మూడేసి మూరలు వెడల్పు. మండపమునకు నిడివి ఇరువది మూరలు. ఎక్కుటకై ఉంచబడిన మెట్ల దగ్గర దాని వెడల్పు పదకొండు మూరలు. స్తంభముల దగ్గర ఇరుమూరల ఒక్కొక్కటిగా కంబములుంచబడెను.